రిపోర్టర్ల సంఘానికి.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ ప్రెస్ మీట్లో మా పార్టీ ఈ బచ్చన్నపేట మండలం చిన్నరాంచర్ల గ్రామ శివారులో రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి నూట డెబ్బై నాలుగు సర్వే నెంబర్ సంబంధించి సుమారు ఏడు ఎకరాల ఎనిమిది ఎకరాల పదమూడు గుంటల భూమి, అది అసైన్డ్ భూమి, అది అధికార పార్టీ సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించిన నాయకుడు, తర్వాత జడ్పీ వైస్ చైర్మన్ ఉన్నటువంటి గిరబైన అంజయ్య కుటుంబం అక్రమంగా ఆక్రమించుకుందని చెప్పేసి, అదే సందర్భంగా పస్తం ధర్మయ్య, ఈ అంజయ్య ఇద్దరు రెండు కుటుంబాలు కలిసి ఈ భూమిని అక్రమంగా ఆక్రమించుకొని కోట్ల విలువ చేసే భూమిని వారు ఆక్రమించుకునే ప్రయత్నం చేసారు. దానికి సంబంధించి మరి అది ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఎంగా గత రెండు సంవత్సరాల నుంచి ఉద్యమం పోరాటాలు చేయడం జరుగుతుంది. అక్కడ దాంతోపాటు అక్కడ మరి నరసింహులు అనేటువంటి ఒక నాయకులు, తర్వాత ఈ రామకృష్ణ హత్య చేయబడ్డారు. వాళ్ళు అంతా కూడా దీనికి సంబంధించి పార్టీ ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఈ రెండు సంవత్సరాల కాలంలో ఉద్యమం పోరాటం చేయడం జరిగింది. ఈ సిపిఎం చేస్తున్నటువంటి పోరాటాల సందర్భంగా మరి ఈ విషయాలు సిపిఎంకు సహకరిస్తున్నటువంటి దళితుడు, తర్వాత ఒక రిటైర్డ్ ఉద్యోగిని అన్యాయంగా అప్పుడు ఉన్నటువంటి ముత్తిరెడ్డి, తర్వాత ఈ బీఆర్ఎస్ నేత ఎవరైతే అంజయ్య ఉన్నాడో వీళ్ళు కలిసి మరి సుపారీ గ్యాంగ్కు డబ్బులు ఇచ్చి హత్య చేయించడం జరిగింది. చాలా దుర్మార్గమైన ఇలాంటి జనగామ లాంటి ప్రాంతంలో డబ్బులు ఇచ్చి చంపించేటువంటి విష సంస్కృతికి బీజేపీ బీ బీఆర్ఎస్ తర్వాత ముత్తిరెడ్డి ఒక కంకణం కట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ప్రజలందరూ కూడా విసరించుకున్నారు. చివరికి ముత్తిరెడ్డికి ఏ గతి పట్టిందంటే జనగామ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి ఇక్కడ రానటువంటి దుర్మార్గమైన దుస్థితికి నెట్టివేయబడ్డారు. ఎవరైతే హత్య చేయించారో పదకొండు మంది అందరూ కూడా జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ న్యాయ పోరాటం చేస్తున్నటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి, సిపిఎం జిల్లా కమిటీ నాయకుల మీద తర్వాత సుమారు రెండు కేసులు పెట్టి డెబ్బై రెండు మంది మీద కేసులు పెట్టి మరి జైలుకు పంపించేటువంటి దుర్మార్గమైన కుట్రకు ఒడి కట్టడం జరిగింది బీఆర్ఎస్ ముత్తిరెడ్డి ప్రభుత్వం. ఈ సందర్భంగా మేము ఏది ఏమైనా ఈ భూమి వదిలిపెట్టేది లేదు, తప్పకుండా ఇది ప్రభుత్వానికి చెందాలి, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఎక్కడ కూడా ఇవ్వలేదు. అది జిల్లా కే మండల కేంద్రంలో ఉంది, ఇండ్ల మధ్యలో ఉంది. కాబట్టి అక్కడ బెడబుడ జంగాలకు సంబంధించినటువంటి సుమారు ఒక నూట యాభై కుటుంబాలు కూడా ఇండ్లు లేక వాళ్ళు ఇండ్లు లేక వాళ్ళు వలస జీవులుగా బతుకుతున్నటువంటి పరిస్థితి. దాంతోపాటు అక్కడ దళితులు ఇందిరా ఇందిరానగర్ సంబంధించినటువంటి వాళ్ళు, దీనికి సంబంధించి సుమారు మనం అక్కడ గుడిసెలు అంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే ఎన్నిసార్లు చెప్పినా అనేటువంటి ఉద్దేశంతో సిపిఎంగా గుడిసెలు కూడా వేయించడం జరిగింది. మండలంలో పదకొండు గ్రామాల నుంచి వెయ్యి మంది కూడా పేదలు వచ్చి అక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది. డెబ్బై రెండు మంది మీద కేసులు కూడా అయినవి. అన్ని విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ శ్రేణులు తప్ప మరి అనేక మంది ఈ ఉద్యమానికి చేదోడు వాదోడు జరిగింది. దీని దీనిలో ప్రభుత్వ అవసరాల కోసం ఆ రిట్ పిటిషన్, దాంతోపాటు అంజయ్య తెచ్చుకున్నటువంటి స్టేటస్కో కూడా ఈ ఈ ఆర్డర్తో ఎగిరిపోవడం జరిగింది. కాబట్టి ఇదంతా ఇదంతా కూడా ఒక ప్రజా విజయంగా మేము భావిస్తున్నాం. ఏదైనా సిపిఎం ప్రజల పక్షాన, రెండవది అన్యాయం మీద, అక్రమాల మీద, దోపిడీ మీద, తర్వాత దుర్మార్గాల మీద ఎండగట్టే దాంట్లో ముఖ్యమైన పాత్ర ఈ జిల్లాలో సిపిఎంగా మేము పోషిస్తున్నాం. ప్రజా సంఘాల నుంచి పోషించడం జరుగుతుంది. సుమారు ఈ పది కోట్ల విలువ చేసే భూమి అధికార పార్టీ వాళ్ళు అక్రమంగా కొట్టేయాలని చూశారు. దీన్ని విజయం సాధించడం వెనుక ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. అందులో జిల్లా అధికార యంత్రాంగం, పోలీసు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాస్తవాలు పరిశీలించి ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక చాలా వాళ్ళ వాళ్ళ కృషి అభినందనీయం. వాళ్ళందరికీ కూడా మేము జిల్లా అధికార యంత్రాంగానికి, దీనిలో పాత్ర పోషించినటువంటి పోలీసు, రెవెన్యూ సిబ్బందికి వాస్తవాలు బయటపెట్టి మరి సహకారం అందించే వాళ్ళందరికీ కూడా మేము మా వైపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Audio Jungle.